గోదావరిఖని చౌరస్తా సమీపంలో నూతనంగా నిర్మిస్తున్న షాపింగ్ కాంప్లెక్స్ స్లాబ్ పనులకు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గురువారం కొబ్బరికాయ కొట్టి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గోదావరిఖని నగర అభివృద్ధి దిశగా ప్రభుత్వం పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిందని తెలిపారు. నూతనంగా నిర్మాణం అవుతున్న ఈ షాపింగ్ కాంప్లెక్స్ పూర్తయిన తర్వాత ప్రజలకు వాణిజ్య సౌకర్యాలు మరింతగా అందుబాటులోకి వస్తాయని చెప్పారు. నగర ఆధునీకరణలో ఈ ప్రాజెక్టు ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని పేర్కొన్నారు.
మరోసారి రామగుండం ప్రజలందరూ కూడా చెప్తారు, రామగుండం నవ నిర్మాణం వ్యాపార కేంద్రం, వైద్య కేంద్రంగా, విద్యా కేంద్రంగా, ఉద్యోగాల కేంద్రంగా ఒక ఇండస్ట్రీస్ తీసుకొచ్చే ప్రయత్నంలో అత్యద్భుతంగా వాడ వాడన రోడ్లు, నీళ్లు, నీటి సమస్య లేకుండా, లైట్లు, అన్ని సమస్యలు లేకుండా అద్భుతమైన నగరంగా తీర్చిదిద్దబోతా ఉన్నాం. కేవలం 2 సంవత్సరాలకు దగ్గరగా వచ్చినాం. అనేక సార్లు చెప్పినాం, అభివృద్ధే మా లక్ష్యం. ఒక పటిష్టమైన నిర్ణయంతో, ఒక అంకుటిత దీక్షతో, ఒక ప్రణాళికబద్ధకంగా, ఒక సంకల్పంతో ముందుకు పోతాం. ఈ అభివృద్ధి చాలామంది సామాన్య ప్రజలందరూ కూడా దీన్ని ఈ ప్రాంతంలో నివాసం ఉండే కార్మిక బంధువులు, ఆ మహిళా సోదరిమణులు, అక్క చెల్లెలు, చదువుకున్నటువంటి విద్యార్థులు, చదువుకున్నటువంటి మేధావులు దీన్ని అద్భుతంగా రామగుండం అభివృద్ధి చెందుదనే నమ్మకం, ధైర్యంతో పాటు మాకు సహకరిస్తూ ఉంటే రాజకీయంగా మాట్లాడే వాళ్ళ విమర్శలకి మా జవాబు పనితనమైన అంశాన్ని మరొక్కసారి తెలియజేస్తాను.
ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.